నమస్తే. మార్నింగ్ మనం చేసిన వీడియోకు కాల్స్ వస్తున్నాయి. అవి మరి దేనికి చేస్తున్నారు అనే దానిపైన మాట్లాడే ప్రయత్నం చేద్దాం. కాల్స్ మార్నింగ్ నుంచి ఫోన్స్ చేస్తున్నారు.
హలో,
హలో,
మీ పేరు సార్?
నా పేరు ప్రవీణ్ అండి.
ఏంటి సార్ మీ ఛానల్ ఏంటిది?
నాది R News HD live Telugu channel.
ఇప్పుడు ఏదైనా విషయం అయితే వివరణ తెలుసుకొని వాస్తవంగా తెలుసుకోవాలా అవసరం లేదా?
వాస్తవాలు మనకు ఎవిడెన్స్ పంపిస్తేనే చేసినాం కదండి.
ఏ ఎవిడెన్స్ ఎవరు పంపిస్తారు?
ఇప్పుడు నేను నార్మల్గా ఎవిడెన్స్ ఉంటేనే కదా మనం చేసింది.
ఇప్పుడు నేను ఏం చెప్పినా చేస్తావా?
చెప్తుంటే వీడియోస్ వచ్చినాయి కాబట్టి మనం వేసినాము, లేదు ఒట్టిగా నోటి మాట మేము చేయలేం కదా.
అంటే ఇప్పుడు వాస్తవంగా తెలుసుకోవాలా వద్దా?
అదే అండి, తెలుసుకున్నాం కాబట్టి ఎవిడెన్స్ ఉన్నాయి కాబట్టి వేసినాము. వాస్తవాలే వేసినాము, అవాస్తవాలు ఏమీ వేయలేదు మనం.
సరే సరే సర్లే, సరే వాస్తవం తెలుసుకో, ఫస్ట్ వాస్తవం తెలుసుకో.
ఓకే ఓకే అండి.
తెలుసుకున్నాక
వాస్తవాలు ఉన్నాయి కాబట్టి అక్కడ వాళ్ళు ఇబ్బంది పడుతున్నారు కాబట్టి వీడియో వేసినామండి.
ఏం తెలుసు నీకు?
అక్కడ ఉన్న నాకేం తెలియదు.
తెలుసుకోవాలా వద్దా?
నేను ఒకసారి ఎంఈఓ గారితో మాట్లాడతా, DO గారితో కూడా మాట్లాడతా. వాళ్ళకు టీసీలు కావాలని చెప్పి, ఎంఈఓ గారితో కూడా మాట్లాడతా.
గవర్నమెంట్ అట్లా గవర్నమెంట్
వీడియో ఎంఈఓ గారితో కూడా ఉన్నది కదండి, అలా అబద్ధాలు ఏమున్నాయి చెప్పండి.
చెప్తాను, గవర్నమెంట్ చెప్తాడు. గవర్నమెంట్ ఆన్లైన్ చెప్పమని చెప్పింది, ఆన్లైన్ చెప్పి కట్టాలా వద్దా?
ఏంటి ఆన్లైన్ ఫీజు అసలు నడిచిన స్కూల్స్
నడిచిన కాడ చేరిన కాడే కట్టాలి.
అది వాళ్ళు చేరలేదు, మరి ఎవిడెన్స్ చూపెట్టని చెప్తున్నారు వాళ్ళు.
నడిచిన కాడే కట్టాలి, నడిచిన కాడే కట్టాలి కదా.
అవునండి, వాళ్ళు మాకు చెప్పలేదు, ఎటువంటి ఆన్లైన్ క్లాసెస్ చెప్పలేదు, స్కూల్స్ నడవలేదు, దానికి కూడా అమౌంట్ కట్టమంటే మేము ఏ రకంగా కట్టాలని చెప్పి వాళ్ళు ఇబ్బందులు పడి మనకు వీడియో పెట్టారు.
అంటే కట్టిన వాళ్ళందరూ కట్టిన వాళ్ళందరూ కట్టిన వాళ్ళందరూ
ఎవరు కట్టిన వాళ్ళనంటే అంటే దౌర్జన్యంగా వసూలు చేస్తారా అండి?
దౌర్జన్యం కట్టిన వాళ్ళందరూ అట్లా కాదే.
కట్టిన వాళ్ళనంటే మరి వాళ్ళకు అవసరం ఉంటుంది, మీరు తీసియకపోతే వాళ్ళ అక్కడ పైన కూడా కాలేజీలలో కంపల్సరీ సర్టిఫికేట్ కావాలంటారు. మరి ఆ బతుకో ఆ బతుకో తీసుకొని పోతారు.
ఇప్పుడు ఎగ్జామ్ అప్పుడు తర్వాత కడతామని చెప్పి, ఎగ్జామ్ అప్పుడు తర్వాత కడతామని చెప్పేసి మళ్ళీ కట్టమంటే ఎలా మరి?
అడిగే వాళ్ళు లేకనే కదా ఇది. అదే ఇప్పుడు అడిగే వాళ్ళు లేకనే కట్టిన వాళ్ళంటే వాస్తవమే తెలుసుకొని వాస్తవాలు ఉన్నాయి కాబట్టే నేను వేసిన నేను.
తెలుసుకో, వాస్తవం తెలుసుకో, వాస్తవం తెలుసుకో, వివరణ తెలుసుకో. సరే సరే సర్లే, సరే సరే, నీకు అర్థమవుతుంది కానీ.
ఓకే, right right okay.
అర్థమవుతుందట నాకు. ఏమర్థమవుతుంది? కేసులు పెట్టుకుంటారా? పెట్టుకోండి. వార్నింగ్లు ఇస్తున్నారు. వాస్తవాలు మాట్లాడితే ఇటువంటి ప్రయత్నాలే ఖచ్చితంగా చేస్తారు. నాకట ఏదో అర్థమవుతుందట. అర్థమవుతుంది కాబట్టి ఈ ఫీల్డ్ను ఎంచుకున్నా, అర్థమవుతుంది కాబట్టి ప్రజల కోసం క్వశ్చన్ చేస్తున్నా. పేద ప్రజల వాళ్ళను పీడించుడు కాకుండా, పేద ప్రజల్ని దోసుకునుడు కాకుండా, గవర్నమెంట్ అనేది ఫీజులు అనేది వసూలు చేయొద్దని చెప్పి రూల్ ఇచ్చినా కానీ వాళ్ళు పైసలు వసూలు చేసుకుంటా ఈ రకంగా భయపెట్టే ప్రయత్నం ఖచ్చితంగా ప్రైవేట్ స్కూల్ యజమానులు, ప్రశాంతి స్కూల్ దేవరుప్పుల మండలంలో జరుగుతున్నటువంటి మండల కేంద్రంగా అక్కడ ఉన్న స్కూలు నాకట అర్థమవుతుందట. భయపెట్టే ప్రయత్నం చేస్తున్నారు. భయపెడితే భయపడే ఇది కాదు జర్నలిజం అంటే. అన్నిటికీ తెగించే వస్తాము బయటికి, లేదంటే సామాన్య మానవుల్లాగే మేము కూడా దినచర్య కొనసాగించే వాళ్ళము. అన్నీ వదిలేసినాం కాబట్టి ఈ ఫీల్డ్ను ఎంచుకున్నాము. Thank you ప్రజలరా, ధన్యవాదాలు. ఆయన భయపెట్టిస్తుండు, భయపడితే భయపడే వాళ్ళము అసలే కాదు. వాస్తవాలు వాళ్ళ టీసీలు వాళ్ళకి ఇస్తే మనం మాట్లాడేటువంటి ఆస్కారం ఉండదు, వారు కూడా అంత ఇబ్బంది పడే ఇది ఉండదు. నాకేదో తెలుస్తుంది అంటుండు, సరే చూద్దాం. Thank you.